జన్మన్యమైంది సార్ చర్మ ధన్యమైంది అన్నగారిని చూశాను ఆ రోజుల్లో బాబు గారిని తీసే చర్మ ఇంకా నాకు ప్రాణం ఉంది లోకేష్ బాబు గారు కూడా కార్యకర్తలు నిలబడతాను మనం పైన చనిపోయినప్పుడు స్టేట్మెంట్ చాలా సంతోషం వేసింది నాకు సార్ కాల్ తీశారు మొక్కల దాకా తీసారు రెండు సంవత్సరాలు తమరికి వెళ్లిస్తే ముందు సార్ నేను సంతోషంగా తిరిగి కూడా ఆ రోజుల్లో రిజల్ట్ వచ్చిన సంతోషం రాసి ఒక్క మాకు కొంచెం ఇబ్బంది అయిపోయింది తమరు అప్పుడు ఇచ్చారు నాలుగు సంవత్సరాలు నన్ను ఏడిపించా సార్ దైవ సాక్షిగా అయితే తమరు దృష్టికి ఇవాళ బాగా దేవుడి అంగేశ్వరానికి పంపించారు సంప్రసా నా ఏం చేస్తున్నా ఇప్పుడు ఇక్కడ ఈ ప్రస్తుతానికి అమ్ముతున్నాను ఎక్కడ ఏం చేస్తారు ఇవి ఇక్కడ మన వంతంలో వస్తారు సార్ ఈ మద్రస్ మార్కెట్ నుంచి వస్తాయి ఇక్కడ లోకల్ గా తయారు చేసేలా ద్రాశ్వరం వాళ్ళు అమ్ముకుంటున్నారు సార్ మాకు ఏంటి అంటే అది తక్కువ తయారు చేసి తక్కువ అమ్ముకుంటాడు మాకు ఏంటి అంటే మేము ఎక్కువ పది మంది కలిసి తెచ్చుకుంటాం మా ఆవిడ సార్ ఏం మా మనవరాలకి మీ దగ్గర అమ్మ మనవరానికి వస్తుంది మాకేమో చక్కగా ఈ గ్యాస్ వస్తుంది ఇప్పుడు ఈ జిఎస్టి మూలాన నాకు నలభై వెయ్యి రూపాయలు రూపాయలు ఎలాగంటే సార్ మెడిసిన్ రెండు వేలుగా మన పదిహేను వందలు అయింది అంతకు ఏమో హెచ్ఎల్ రెండు వేలు అయింది మన పదహారు వందలు అయింది నాలుగు వందలు ఐదు వందలు గ్యాస్ పండపే ఫ్రీగా ఇచ్చారు అది మీ పేరు ప్రస్తుతానికి అయితే కాబట్టి ఇంటి అద్దె కట్టుకో

ఇప్పుడు ఇందులో పెడుతున్నారా మీరు కాకుండా అందరూ పెడుతున్నారా మీరు పెడుతుంది అందరూ పెడతారా దీపావళికి మాత్రం చాలా జన్మధన్యం అన్నగారు చంద్ర గారు చాలా సంతోషం చేస్తాం మంచిదమ్మా సంతోషం సంతోషం అమ్మా JTV, voice of Jagyapat.